గత కొన్ని రోజులుగా హైదరాబాదులోనూ నగర శివార్లలోనూ HYDRA Hyderabad Disaster Response and Assets Monitoring and Protection Agency ప్రకంపనలు సృష్టిస్తోంది. నిబంధనలకు విరుద్ధంగా నిర్మించినట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్న కట్టడాలు ఎవరివైనా సరే hydra కూల్చివేస్తోంది. నిన్న అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్కన్వెన్షన్ను నేలమట్టం చేయడం అందుకు ఉదాహరణ. తాజాగా ఇప్పటివరకు కూల్చివేసిన నిర్మాణాలపై telangana ప్రభుత్వానికి hydra నివేదిక సమర్పించింది. నిన్నటి వరకు పద్దెనిమిది ప్రాంతాల్లో కూల్చివేతలు నిర్వహించినట్టు నివేదికలో వెల్లడించింది. మొత్తం నలభై మూడు పాయింట్ తొమ్మిది నాలుగు ఎకరాలు ఆక్రమిత భూమిని స్వాధీనం చేసుకున్నట్టు తెలిపింది. సినీ హీరో నాగార్జునకు చెందిన ఎన్కన్వెన్షన్ సెంటర్ను కూడా కూల్చివేసినట్టు hydra పేర్కొంది. కూల్చివేసిన నిర్మాణాల్లో ప్రో కబడ్డీ లీగ్ యజమాని అనుపమకు చెందిన భవనం, కావేరీ సీడ్స్ యజమాని భాస్కరరావుకు చెందిన నిర్మాణం కూడా ఉందని తన నివేదికలో వివరించింది. మంథని బీజేపీ నేత సునీల్ రెడ్డి నిర్మాణం, ఓ ఎంఐఎం ఎమ్మెల్యే మహ్మద్ ముబీన్కు చెందిన ఐదంతస్తులు భవనం, ఎంఐఎం ఎమ్మెల్సీ మహ్మద్ మీర్జా భవనం, నందగిరి హిల్స్లో ఎమ్మెల్యే దానం నాగేందర్ మద్దతుదారుడికి చెందిన నిర్మాణాన్ని, కాంగ్రెస్ నేత పళ్లంరాజు సోదరుడి నిర్మాణాన్ని, చింతల్లో బీఆర్ఎస్ నేత రత్నాకరం సాయిరాజు షెడ్డును కూడా కూల్చివేసినట్టు తెలిపింది.